క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. మీ విశ్వాసాన్ని వృద్ధిపరచుకోండి. యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవయో వచనము. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు. చాలామంది క్రైస్తవులు భాషలలో మాట్లాడటము అనే అంశంలో విభజించబడ్డారు. సరే, మాతృభాషలో మాట్లాడటము బలవంతంగా కాదు. దేవుడు ప్రతి ఒక్కరిని మాతృభాషలో మాట్లాడమని, అన్య భాషల్లో ప్రార్థించమని ఆదేశించటం లేదు. ఒక విశ్వాసి కోరుకున్నప్పుడు పరిశుద్ధాత్మ అతనికి ఇచ్చే వరాలలో భాషలలో మాట్లాడటము ఒకటి. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము. అయితే ఆత్మ యొక్క ప్రత్యక్షత ప్రతి మనిషికి ప్రయోజనం చేకూర్చడానికి ఇవ్వబడింది. అంటే తిరిగి జన్మించిన ఎవరైనా ఈ అద్భుతమైన బహుమతిని పొందేందుకు అర్హులు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనము. మరొకరికి వివిధ రకాలైన భాషలు, మరొకరికి భాషల వివరణ, పరిశుద్ధాత్మ వరాలు, భాషలలో మాట్లాడటము, ప్రార్థించటము వంటివి కలిగి ఉంటాయి. ఈ వరాల వలన కలిగే మేలులు ప్రతి విశ్వాసికి అవసరము. మాతృభాషలో మాట్లాడటానికి ఇష్టపడని వారు ఒకప్పుడు వారు మాట్లాడేది మాతృభాషలోనే అనే గ్రహింపు కలిగి ఉండాలి. మీరు భాషలలో మాట్లాడకపోతే అది పాపం కాదు, మరియు మీరు భాషలు మాట్లాడితే అది కూడా పాపం కాదు. దేవుడు మనకు అనవసరమైన వరం ఇస్తాడా? ఇవ్వడు. మనమైతే మనకు ఉన్న వరాన్ని గురించి మరింత అధ్యయనం చేస్తాము మరియు ఆ వరం యొక్క ప్రాముఖ్యతను గురించి, ప్రయోజనం గురించి లోతుగా ధ్యానం చేస్తాము. మనము అర్థం కాని వాటిని లేదా మనకు తెలియని వాటిని ఖండించటానికి తొందరపడము. మాతృభాషలో మాట్లాడటం వలన మన ఆత్మ ప్రకాశవంతంగా ఉంటుంది మరియు దేవుని కొరకు అగ్నిలా మండుతుంది. క్రమంగా మాతృభాషలో ప్రార్థించే క్రైస్తవులు పరిశుద్ధాత్మ పట్ల మరింత సున్నితంగా ఉంటారు. అంతేకాదు, వారు ఆత్మరాజ్యానికి సమీపంగా సున్నితంగా ఉంటారు. మాతృభాషలో మాట్లాడటము ఆత్మకు మన చుట్టూ ఉన్న పరిసరాలతో ఆధ్యాత్మికంగా సంబంధం కలిగి ఉండే సామర్థ్యాన్ని ఇస్తుంది. మనిషి ఆత్మ అని బైబిల్ బోధిస్తుంది. అతనికి ఆత్మ ఉంది కాబట్టి శరీరంలో జీవిస్తుంది.
క్రీస్తు యేసుపై మన విశ్వాసాన్ని పెంపొందించుకోవటానికి మాతృభాషలో మాట్లాడటము ఒక నిర్దిష్టమైన మార్గము. మనలో మార్పును కలిగించటానికి, మన విశ్వాసాన్ని ధైర్యంగా వృద్ధిపరచుకోవటానికి ఇది ఒక ఖచ్చితమైన మార్గము. మనము ప్రతిరోజు మాతృభాషలో మాట్లాడే అలవాటును వృద్ధిపరుచుకుందాము. ఉపయోగం కోసము మరియు మార్పు కోసము ఆత్మశక్తిని అందుబాటులో ఉంచుకుందాము. భాషలలో మాట్లాడటము మన జీవితానికి అందాన్ని తెస్తుంది. ఇది మన జీవితంలో కీర్తిని, శ్రేష్టతను తెస్తుంది. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. మంచి మనిషి యొక్క ప్రార్థన దాని పనిలో శక్తితో నిండి ఉంటుంది. మాతృభాషలో మాట్లాడుతున్నప్పుడు విమర్శించటానికి తొందరపడకండి, కానీ మీ గదిలో లేదా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఆత్మకు ఏమి సంభవిస్తుందో గ్రహించండి. ఆ వరం కోసం పరిశుద్ధాత్మను అడగండి. ఇప్పుడే ఆ అలవాటును వృద్ధిపరచుకోండి మరియు మీ జీవితంలో శక్తిని అందుబాటులోకి తెచ్చుకోండి. ప్రార్థన. ప్రియమైన తండ్రి, మాతృభాషలో మాట్లాడటం ద్వారా మీపై నా విశ్వాసాన్ని పెంచుకోవటానికి ఈరోజు నాకు ఒక మార్గాన్ని చూపించినందుకు ధన్యవాదాలు. నేను మాతృభాషలో మాట్లాడేటప్పుడు మీరు ప్రతిరోజు గొప్పతనం కోసం నా ఆత్మను నిర్దేశిస్తున్నారు మరియు నేను భాషలలో మాట్లాడేటప్పుడు నేను యేసునామంలో మార్పు కోసము మీరు ఇచ్చే శక్తిని అందుబాటులో ఉంచుతాను. ఆమేన్.